Welcome to tarot divine messages 1. Dear viewers, వచ్చే 24 గంటల్లో మీ చుట్టూ జరుగుతున్న వాటిలో ఏది నిజం అండ్ ఏది ట్రాప్ అనేది చూద్దామండి. వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ చుట్టూ ఉన్న వాటిలో ఏది నిజం ఏది ట్రాప్ అనేది ఆల్రెడీ ఎనర్జీ రీడింగ్ చేశానండి, పార్ట్ 1. ఓకేనా? అండ్ ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ ఇప్పుడు వచ్చే 24 గంటల్లో మీ చుట్టూ ఏదైతే సిచ్యువేషన్స్ని క్రియేట్ చేయడానికి చూస్తారో లేదా మీ గురించి ఎవరైతే మాట్లాడుకుంటున్నారో అందులో ఏది నిజం, ఏది ట్రాపు, ఏది అబద్ధం, లేదా ఏ విషయం వల్ల ఏ పని వల్ల మీరు చిక్కుల్లో పడతారు, అలాంటి సిచ్యువేషన్ ఏమైనా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారా అనేది చూద్దామండి. ఓకేనా? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ చుట్టూ ఉన్న వాటిలో వచ్చే 24 గంటల్లో నిజం ఏంటి? వచ్చే 24 గంటల్లో నిజం ఏంటి చెప్పండి ఏంజిల్స్. వచ్చే 24 గంటల్లో ఒక మేల్ పర్సన్ అండి, the brother figure is a significant. మీ విషయంలో నిజాలు తెలుస్తున్నాయి లేదా మీకు నిజాలు తెలిసాయి, మీ గురించి నిజాలు తెలియకూడదు అని చెప్పి ఇంట్లో ఒకరి యొక్క సహాయం తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని ప్రయత్నం చేస్తారండి వచ్చే 24 గంటల్లో. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. బ్యాలెన్స్ లేకుండా చేయాలి ఇంటి దగ్గర అని చెప్పి ఒక 9 మెంబర్స్కి చెప్తారంట, 9 మెంబర్స్తో మాట్లాడుకుంటారంట. ఓకేనా? ఒక యంగ్ పర్సన్ అండి. ఇంట్లో అయితే సాడ్ చేయలేరు, ఖచ్చితంగా ఇంట్లో సాడ్ చేయలేరు. అండ్ ఈ యంగ్ పర్సన్ తన ఎనర్జీ యంగ్ పర్సన్ చూపిస్తుందండి. నిజానికి ఇంటి మొత్తాన్ని తలకిందులు చేయాలని అనుకుంటున్నారు. వారు ఒక ఫాదర్ ఫిగర్, ఒక ఏజ్డ్ పర్సన్. ఓకేనా? ఆల్రెడీ చిల్డ్రన్స్కి చిల్డ్రన్స్ కూడా ఉన్నారండి. 550 ప్లస్ ఏజ్ ఉన్న పర్సన్ అండి. రిలేటివ్స్. డబ్బులు రాకుండా చేయాలి ఇంట్లోకి అని చెప్పి, డబ్బులు సంపాదించకూడదు ఇంట్లో వాళ్ళు అని చెప్పి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చూస్తారంట వచ్చే 24 అవర్స్లో. షిఫ్ట్ is a significant అండి. ఎలాగైనా సరే ముగ్గురు విషయంలో ఏదో ఒకటి క్రియేట్ చేసి ఇల్లునే షిఫ్ట్ చేసేలా చేసేయాలి. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయేలా చేసేయాలి, ఎవరు అడ్రస్ లేకుండా చేసేయాలి అని చెప్పి ఈ యొక్క ఓల్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను ఆలోచిస్తున్నారు. ఆ విధంగా చెయ్యాలి అనుకుంటున్నారు, నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారు. ఓకేనా? ప్రయత్నించి డబ్బులు పోగొట్టుకుంటారు. దారి లేదు ఇద్దరి విషయంలో, మీ విషయంలోని మీ సిబ్లింగ్స్ విషయంలోని క్రియేట్ చేయడానికి అసలు దారే లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
మన కలెక్టివ్ చుట్టూ వచ్చే 24 గంటల్లో ఏది నిజం? ప్రయాణం is a significant. వచ్చే 24 అవర్స్లో ప్రయాణం చేస్తారండి. ఓకేనా? ప్రయాణంలో ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటారు. 9 is a significant. ఏదో ఒక పని చెయ్యాలి అని చెప్పి డబ్బులు ఇస్తారంట, ఇద్దరు డబ్బులు ఇస్తారంట. ఓకేనా? ఏదైతే నిలబడకుండా చేయాలి ఇద్దరిని అనుకుంటారో వాళ్ళకైతే పెట్టుబడి లాభాలు కాదండి, డబ్బులు పోగొట్టుకుంటారు, ఇచ్చి మరీ డబ్బులు పోగొట్టుకుంటారు. ప్రయాణంలో మీ వెనక గూఢచారులను పెడతారంట. ఓకేనా? ఇబ్బంది కలిగించమని కనిపించకుండా క్రియేట్ చెయ్యాలి అని అనుకుంటారంట. నిజానికి మీరు ముందుకు వెళ్లకుండా చేయాలని కూడా ఇక్కడ ఇద్దరు ప్రయత్నాలు చేస్తున్నారండి. ఒక యంగ్ పర్సన్ అయితే అదే పనిగా, ఓకేనా, అండ్ పైనుంచి చూస్తున్నారు, లేదా వాల్ is a significant. ఓకేనా? మీ ఇంటి పైన ఉండి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ ఇంటి పై నుంచి మీరు కనిపిస్తూ ఉండొచ్చు. ఓకేనా? సో వాళ్ళు ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఇంట్లో ఇద్దరికి పెట్టుబడి లాభాలు రాకుండా చేసేయాలి. ఇంట్లో ఎవరైతే మేల్ పర్సన్స్ ఉన్నారో ఇద్దరు మేల్ పర్సన్స్కి కూడా, ఓకేనా, వాళ్ళు అసలు నిలబడకుండానే చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. Letter K is a significant. ఓకేనా? ఒక వ్యక్తిని హెల్ప్ తీసుకొని ఏదో రకంగా ఇబ్బంది పెట్టేసి ఫుల్ స్టాప్ పెట్టేయాలని చెప్పి టైం కోసం అయితే చూస్తున్నారంట. వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, ఏదైనా క్రియేట్ చేసేసుకోగలరు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఎస్, క్రియేట్ చేసుకోగలరు, అది పాజిటివ్గా. ఇంకొకరి లైఫ్లో నెగిటివ్గా క్రియేట్ చేయలేరు. ఓకేనా? మీ విషయంలో కూడా చేయలేరండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. కొలాబరేషన్ తలకిందులు అయిపోద్దండి. వచ్చే 24 గంటల్లో ఎవరైతే చేతులు కలిపారో వాళ్ళకి వాళ్ళకి రివర్స్ అయిపోద్ది, ఎదురు తిరుగుద్ది అనమాట. ఓకేనా? ఎవరైతే గూఢచారులు ఉన్నారో వెనకకు తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారండి ముగ్గురు కూడా. ఓకేనా? ఖచ్చితంగా బోర్లా పడతారు. మీ విషయంలో మన మనీ ఇచ్చిన వాళ్ళు కూడా బోర్లా పడతారండి. లెటర్ సి, ఓకేనా? మీ విషయంలో యూపీఎస్ is a significant. ఓకేనా? Knight is a significant. Letter K is a significant అండి. ఆ పేరు గల వ్యక్తులు, ఆ వస్తువులు ఉపయోగిస్తున్న వాళ్ళు, ఆ వర్క్, ఆ టైప్ ఆఫ్ పనిచేసే వాళ్ళు. ఓకేనా? And PS is a significant, అంటే అక్కడికి పంపించాలని ఆ విషయాల్లో ఉన్న వాళ్ళు. ఓకేనా? వాళ్ళు గోడలు, సగం గోడలు, పగిలిపోయిన గోడలు, ఇల్లు పూర్తి ఆల్రెడీ ఇల్లు ఏదైనా ఉండి అది అలా వదిలేస్తే అది ముందుకెళ్ళకుండా చేయాలని, ఓకేనా? అండ్ ఉన్న దాన్ని కూలగొట్టేయాలని, స్థిరత్వం ఉండకూడదని చెప్పి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీ చుట్టూ వాళ్ళే బోర్ల పడతారు. అండ్ మీ విషయంలో వచ్చే 24 గంటల్లో ట్రాప్ ఏంటి? ట్రాప్ ఏంటి అంటే మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో మా is a significant, he is a significant, partner విషయంలో I is a significant. ఓకేనండి. అండ్ ఎస్, ఇంట్లో ఒకరు వేగంగా అంటే వేగంగా ఏమీ చేయలేరు. వేగంగా అంటే వేగంగా అసలు ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. ఫ్లవర్ డ్రెస్, న్యూ బిగినింగ్ అండి. ఏదో విషయంలో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటారంట, బాధ పెట్టాలి అని అనుకుంటారంట. అదే పెద్ద trap. 11 is a significant కర్మ అనుభవిస్తారు, ఓకేనా? అండ్ ఇంట్లో ఎవరికైతే సెల్ఫ్ కేర్ లేకుండా చేసి, ఓకేనా, అలాగే ఈయన అనే పేరున్న వ్యక్తిని, ఈయన వాళ్ళ నేమ్లో స్టార్టింగ్ లాస్ట్ వస్తుంది, ఓకేనా? అండ్ సి లెటర్ ఉన్న పర్సన్ని, ఎన్ లెటర్, ఇద్దరు ఎన్నులు, ఇద్దరు బ్రదర్ ఫిగర్స్, ఓకేనా? మో is a significant. వాళ్ళందరినీ కూడా పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో మీ ఇంట్లో కేర్ గివర్ని ఇబ్బంది పెట్టేసి అది జరగదు, ఓకేనా? అందరూ కర్మ అనుభవిస్తారండి. ఆ రో విషయంలో, ఆర్ విషయంలో దారులు చూస్తున్న వాళ్ళు ఇంట్లో ఒకరు, ఓకేనా? ఇది పెద్ద ట్రాప్. ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఇబ్బంది పెట్టమని డబ్బులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా తలకిందులు చేసేయాలి మీతో సహా అని అనుకుంటున్నారు. అలా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు, కానీ అవకాశం లేదు. మిస్ అవ్వకూడదు అని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో అసలు వారికి మొదలే లేదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్ చుట్టూ ఉండే ట్రాప్ ఏంటి? వచ్చే 24 అవర్స్కి కలెక్టివ్ చుట్టూ ఉండే ట్రాప్ ఏంటి? జస్టిస్ కన్ఫామ్ అండి, ఓకేనా? మీరెవ్వరు ట్రాప్లో పడరు, మీకు చాలా క్లారిటీగా ఉన్నారు. అండ్ మీ విషయంలో ఎవరినైతే పంపిస్తున్నారో వాళ్ళందరూ కూడా ట్రాప్లోనే ఉన్నారు. దారులు చూస్తున్నారు. ముగ్గురు విషయంలో ఒక వ్యక్తి క్రియేట్ చేసి వారి జీవితాన్ని, మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాన్ని, అలాగే ఇంటి వాళ్ళు ఎవరైతే ఉందో వారి జీవితాన్ని డైరెక్ట్గా తలకిందులు చేసేయాలని చెప్పి ఒక ట్రాప్ అయితే చేస్తున్నారండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కారణం కూడా ఇంట్లో ఒక పెద్ద విషయంలో వారికి ఆధారం లేకుండా చేయాలి, ఇంట్లో పెద్ద మనిషికి ఏమీ లేకుండా చేయాలి, తర్వాత వాళ్ళకి కూడా ఏమీ ఉండకూడదు అని చెప్పి ఇంట్లో ఏదైతే అనుకుంటున్నారో, ఇంట్లో చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజానికి ఒక తనని ఇబ్బంది పెట్టేసి మేల్ పర్సన్ తను కూర్చున్న కొమ్మని తానే నరుక్కునేలాగా చెయ్యాలి అనుకుంటున్నారు. చూడండి, తన జీవితాన్ని అలాగే ఇంకొకరి జీవితాన్ని తలకిందులు చేసేయాలని ఒక ట్రాప్, ఒక ప్లాన్ అయితే వేస్తారండి. ఆపాలి ఎలాగైనా సరే, ఇంకా మొదలు ఉండకూడదు అని చెప్పి వాళ్ళు మొదలు పెడతారంట. నిజానికి వెన్నుపోటు వెయ్యాలి అనుకుంటారంట. అవకాశాలు వెతుక్కుంటారండి అన్ని రకాలుగా వచ్చే 24 అవర్స్ కూడా. ట్రస్ట్ ఆన్ the divine అండి. అవకాశంగా తీసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో నిజానికి మిస్ అవ్వకూడదు అని చెప్తున్నారంట, మిస్ అవ్వకూడదు అని మాట్లాడుకుంటున్నారంట, ఓకేనా? అండ్ బ్రదర్ ఫిగరు తన వేలిని తన కంట్లో తానే పడుచుకునేలా చేయాలని ఈ వ్యక్తి అనుకుంటున్నారు. ఈ వ్యక్తిని అడ్డంగా ఇరికించేసి తనని ఇబ్బంది పెట్టేయాలని ఇంకో మేల్ పర్సన్ అనుకుంటున్నారు. ఇంకో మేల్ పర్సన్ ఇంట్లో ఉన్న ఇద్దరిని కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలా చేసి వాళ్ళ గోతులో వాళ్ళే పడేలా చేయాలి అనుకుంటున్నారు. దానికోసం నెగిటివ్ ఎనర్జీస్ చేసి అవకాశంగా తీసుకోవాలి అని చెప్పి ప్రయత్నించి డబ్బులు పోగొట్టుకుంటారండి. ఎవరైతే ఒకరిని అవకాశంగా తీసుకొని వారు సెటిల్ అయిపోదాం అని అనుకుంటున్నారో నిజానికి ఇచ్చిన వారి జీవితం తలకిందులు అయిపోతుందండి, డబ్బులు ఇచ్చిన వారి జీవితం. ఓకేనా? వీళ్ళందరికీ కూడా హైయెస్ట్ కూడా పర్మిషన్ లేదండి, క్లియర్గా కొట్టి పడేశారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే 1111 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.